గీతాంజలి ఇష్యూ మీద నేను ఒక 3 పాయింట్స్ మాట్లాడాలనుకుంటున్నాను. ఒకటి, ట్రోల్స్ వల్ల ఇబ్బంది పడుతున్న వ్యక్తులు సూసైడ్ల దాకా వెళ్తున్నారు, కేసుల దాకా వెళ్తున్నారు, డిప్రెషన్కి వెళ్తున్నారు టాపిక్. 2, ఇది పొలిటికల్ హత్య లేదా సైకలాజికల్ ప్రాబ్లమ్. ఈ విషయాల గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. యాక్చువల్గా ట్రోల్స్ని ఖచ్చితంగా 100% ఎవరమైనా కానీ ఖండించాల్సిందే. లీగల్గా దీని మీద కంట్రోల్ లేకపోవడం వల్ల, సైబర్ ఇష్యూస్ మీద మనకి అంత టెక్నాలజీ ఇంకా అడ్వాన్స్డ్గా రాకపోవడం వల్ల ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఒపీనియన్స్ అని చెప్పి వాక్ స్వాతంత్రాన్ని వాడుకుంటూ మన కాన్స్టిట్యూషన్లో ఉన్న పాయింట్ని ఎంత దిగజారి కామెంట్స్ చేస్తూ వెళ్తున్నారంటే, అది ఎంత మంచి వీడియో అన్నా అవనివ్వండి, ఎంత సోషల్ అవేర్నెస్ వీడియో అన్నా అవనివ్వండి, భక్తి వీడియో అన్నా అవనివ్వండి, అవి ట్రోల్స్ ఒక డిగ్నిటీగా ఉండడం, వాళ్ళ ఒపీనియన్స్ని ఎక్స్ప్రెస్ చేయడం వరకు బాగానే ఉంటుంది. కానీ వల్గర్ మెసేజ్లు సంబంధం లేకుండా మీకు ఉన్న డిప్రెషన్స్ని కామెంట్స్లో పెట్టుకుంటూ వాళ్ళ ఒక సాటిస్ఫాక్షన్ చేసుకుంటున్నారంటే ఒక రకంగా అది కూడా ఒక హెరాస్మెంట్ కింద లెక్క. దీని మీద సీరియస్గా యాక్షన్స్ తీసుకోవడానికి చట్టాలు ఉన్నప్పటికీ ఎవరు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి, కోర్టు దాకా వెళ్ళటం, ఒక కామెంట్ మీద కోర్టు దాకా వెళ్ళటం ఎంతవరకు అనే ఉద్దేశంతో చాలా మంది విక్టిమ్స్ సైలెంట్గా ఉండిపోవడం, లేకపోతే ఆ వీడియోలు డిలీట్ చేసుకోవడం, లేకపోతే చూడకుండా ఉండడం, ధైర్యం ఉన్న వాళ్ళు చేస్తున్న ప్రొసీడింగ్స్ ఇవి. కొంతమంది ఏం చేస్తారంటే కేసుల దాకా, కంప్లైంట్ల దాకా వెళ్తూ ఉంటారు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, సెలబ్రిటీలు కానీ పొలిటికల్ లీడర్స్ కానీ వీళ్ళంతా వాళ్ళ చేతిలో కొంత పవర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు కంప్లైంట్ల దాకా వెళ్తూ ఉంటారు, కొంచెం కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంది. అది ఎప్పటిదాకా ఆ వీడియో వరకే. సో ఒక ప్రాబ్లమ్ని ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారో అనేది యాక్షన్స్ తీసుకునే మీద, లా అండ్ ఆర్డర్ మీద డిపెండ్ అయ్యి ఉంటే, ఆ లా అండ్ ఆర్డర్ ఇటువంటి ట్రోల్స్ మీద కొంత కంట్రోల్ తక్కువగా ఉండడం, కంప్లైంట్లు ఇచ్చే వాళ్ళ పర్సంటేజ్ తక్కువగా ఉండడం వల్ల వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్న సందర్భాలు ఎక్కువ కనిపిస్తుంది. సెకండ్ పాయింట్ నేను మాట్లాడాలనుకుంటున్నది సైకలాజికల్ ప్రాబ్లం గురించి. ఈ రోజున సమాజంలో సైకలాజికల్ ప్రాబ్లం ఎంత సివియర్గా ఉందంటే చిన్న ప్రాబ్లమ్స్ని కూడా తట్టుకోలేకుండా డిప్రెషన్స్లోకి వెళ్ళి సూసైడ్లు చేసుకుంటున్న సందర్భాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంతమంది చాలా పెద్ద ప్రాబ్లమ్ని కూడా టేక్ it ఈజీగా తీసుకుని ప్రాబ్లమ్ని గెట్ ఆన్ అవుతూ ఉంటారు. ప్రాబ్లం ఎప్పుడు కూడా ఆ టైం వరకే ఉంటుందండి. కొంచెం టైం ఇవ్వగలిగితే కనుక ఎంతటి ప్రాబ్లం అయినా, ఎంత కష్టమైనా కానీ కొంత ఎక్స్టెండ్ చేసుకొని ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి, ఆ రోజు జరిగిన ఆ రోజు ఫీల్ అయిన విధానానికి మనకే నవ్వొచ్చే సందర్భాలు ఉంటాయి. సో ఇవి డిప్రెషన్స్తో జరిగే సందర్భాలు కాస్త ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. మరి గీతాంజలి కేసు డిప్రెషనా, ట్రోల్స్ వల్ల? థర్డ్ పాయింట్ ఒకటి మాట్లాడడం ఆపాను కదా, పొలిటికల్ హత్య లేకపోతే పొలిటికల్ విక్టిమ్ ఆ అమ్మాయి.
ఇది ఒకప్పుడు జరుగుతూ ఉండేవండి. నేను పొలిటికల్ ఇష్యూస్ మీద చూసినప్పుడు ఈ మధ్య కాలంలో ఒక 10 to 15 years, 20 years చూసుకుంటే అంతా మేబీ డీప్‌గా పొలిటికల్ టాపిక్స్ మీద ఉన్న వ్యక్తులకు తెలుస్తాయేమో గానీ, జనరల్ వ్యక్తులకు కూడా తెలిసిపోయే అంత పొలిటికల్ విక్టిమ్స్ పెద్దగా ఎక్కువ కనిపించరు. ఈ ఏపీకి సంబంధించి పొలిటికల్ ఇష్యూస్ మనం మాట్లాడితే, ఇవే ట్రోల్స్, ఇవే విషయాల గురించి ఎప్పుడు ఎవ్వరి గురించైనా జరుగుతానే ఉంది. మరి ఆ వ్యక్తులు సూసైడ్ చేసుకున్నారా అంటే లేదు. మరి ఈ అమ్మాయి సూసైడ్ చేసుకునే అంత సైకలాజికల్ ప్రాబ్లమ్ గాని, ఇబ్బందులు గాని ఉన్నాయా? ఎవ్వరు ఈవిడ? పక్క సందులోకెళ్తే ఆవిడెవరో ఎవరికీ తెలీదు. ఎప్పుడైనా గాని ఒక ట్రోల్స్ గురించి ఎవరు ఇబ్బంది పడుతూ ఉంటారు ఎక్కువగా అంటే సెలబ్రిటీలు గాని, రిపీటెడ్‌గా వీడియోలు చేసే వ్యక్తులు గాని, వాళ్ళు కామెంట్స్ చూసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడడానికి ఎక్కువ అవకాశం. మరి ఈ అమ్మాయి అసలు ఆ వీడియోలు చూసిందో లేదో తెలీదు. ఆ వీడియోలు చూసి రియాక్ట్ అయిపోయి సూసైడ్ చేసుకునే అంత బ్యాక్‌గ్రౌండ్ ఉందా అంటే ఇది ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తే క్లియర్‌గా తెలుస్తదండి. తను కామెంట్స్ వల్ల చనిపోవడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి అని. ఎందుకని? ఎందుకు అంటే అసలు ఆ వీడియోలు చూడడానికి వీళ్ళు రెగ్యులర్‌గా పొలిటికల్‌గా గానీ, లేకపోతే సెలబ్రిటీ హోదాలో ఉన్న వ్యక్తులేం కాదు. రిపీటెడ్‌గా ఏం కామెంట్‌లు వస్తున్నాయని పరువు హత్యలు లేకపోతే డిఫమేషన్ కేసులో వేసుకుందాం, లేకపోతే దీన్ని ఖండించి కంప్లెయింట్లు ఇద్దాం అంటాకి. తన పనిలో తనుండే ఒక సామాన్యమైన మహిళ. అందులో కొంచెం అమ్మాయి వీడియో చూస్తే మనకు అర్థమవుతది. కొంచెం యాక్టివ్‌గా కొంచెం స్పాంటేనియస్‌గా ఏదైనా మాట్లాడగలిగేంత పబ్లిక్‌లో ఒక వ్యక్తి మాత్రమే. ఈ వ్యక్తి ఈ ట్రోల్స్‌కి సూసైడ్ చేసుకొని చనిపోద్దా అంటే డౌట్‌ఫుల్ వ్యవహారం. 2, ఎప్పుడైతే ఈవిడకి ఫ్లాట్ ఇచ్చారో గవర్నమెంట్ నుంచి వచ్చేది పేదలందరికీ ఇవ్వడానికి గవర్నమెంట్ ఎప్పుడు ఏవో ఒక పథకాలు తీసుకొస్తూనే ఉంటది. ఆ పథకాల్లో తనకొక ఫ్లాట్ రావడం ఉంది. ఎవరికైనా గానీ సొంత ఇంటి కల కొంచెం అద్భుతంగానే అనిపిస్తది. నెక్స్ట్ ఇట్లా ఇచ్చినప్పుడు కొంచెం యాక్టివ్‌గా ఉన్న వాళ్ళతోటి మనం చూస్తూనే ఉంటాం పొలిటికల్ స్టంట్ వీడియోలు చేయించడం గానీ, వాళ్ళ చేత బైట్స్ తీసుకోవడం గానీ, అప్పుడు కొంచెం యాక్టివ్‌గానే చెప్తారు. ఎందుకంటే ఫ్రీగా ఒక ఇల్లు వచ్చింది కాబట్టి ఎవరైతే వాళ్ళకి డొనేట్ చేశారో ఆ వ్యక్తుల గురించి గొప్పగా చెప్పడం సహజ లక్షణం. దీని మీద ట్రోల్స్ చేసే అంత ఉందా అంటే నేను అబ్జర్వ్ చేసినంత వరకు అది 5థ్‌న అమ్మాయికి ఫ్లాట్ ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి మీద ట్రోల్స్ ఏవైతే నడుస్తూ వచ్చినాయో అవి 10th నుంచో 9th నుంచో జరుగుతూ వచ్చింది. మరి యాక్సిడెంట్ ఎప్పుడు జరిగింది? 7థ్‌న. 7థ్‌న ఆవిడకి యాక్సిడెంట్ అయ్యిందే లేకపోతే ఆవిడ సూసైడ్ చేసుకుందా? ఆవిడని తోసేసారా అనే విషయం ఎవ్వరికీ తెలియదు. ఆ విషయం కూడా బయటికి రాలా. ఆవిడ నిజంగా అంత సెలబ్రిటీ, ఆవిడ ట్రోల్స్ వల్ల చనిపోయిందంటే ఆవిడ ఒక లెటర్ రాస్తది. ఆ ఇంట్లో వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇమ్మీడియేట్‌గా కంప్లెయింట్ ఇస్తారు. చాలా పెద్ద సీరియస్ ఇష్యూ. ఎప్పుడు సీరియస్ అయింది? 10థ్‌న సీరియస్ అయింది. ఈ ఈ ట్రోల్స్ కూడా మనం కామెంట్స్ చూస్తే మాక్సిమం 9th, 10th తర్వాత ఉన్న వ్యవహారాలే తప్ప ఆ అమ్మాయికి యాక్సిడెంట్ అయిన విషయం ఎవరికీ తెలీదు. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకున్న అటెంప్ట్ చేసుకున్న విషయం ఎవరికీ తెలీదు. సో, ఇది ఇప్పుడు తర్వాత 10th తర్వాత ఇది ఎట్లా నడుస్తుంది అంటే పొలిటికల్ స్టంట్ లాగా నడుస్తుంది. దీని మీద ఏపీ ప్రజలు ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. మీ రాజకీయ వ్యవస్థ ఎటు నుంచి ఎటు వెళ్తుంది? రేపొద్దుట మీరు ఎన్నుకునే వ్యక్తులు ఏ రకమైన వ్యక్తులు?
ఈ స్టంట్స్‌లో మీరు ఎంతవరకు ఇన్వాల్వ్ అవుతారనేది ఆలోచించాల్సిన విషయం. ఇక లీగల్ ఇష్యూ నేను మాట్లాడాలంటే, ఆ అమ్మాయి 5థ్‌న ఏదైతే వీడియో పెట్టిందో దాని మీద ట్రోల్స్ అన్నీ కూడా 9th తర్వాత జరుగుతున్నాయి. నెక్స్ట్ ఆ అమ్మాయి సూసైడ్ చేసుకున్నది ఏదైతే రైల్వే స్టేషన్ ఉందో అక్కడ సీసీ ఫుటేజ్ ఉంది. ఇంతవరకు ఆ సీసీ ఫుటేజ్ అనేది బయటికి రాలేదు. ఇన్ కేస్ ఆ అమ్మాయి ఒక్కరితే వెళ్ళిందా? ఆ అమ్మాయితో పాటు ఇంకెవరన్నా వ్యక్తులు ఉన్నారా? లేదా ఇదేమన్నా పొలిటికల్ స్టంట్ చేద్దామని ఎవరన్నా చంపేయడానికి ప్రయత్నించారా అనేది కూడా పూర్తిగా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే అది ఏ పార్టీ అన్నా కావచ్చు, పూర్తిగా ఖండించాల్సిన విషయం. సామాన్య ప్రజలు పొలిటికల్ విక్టిమ్స్ అవ్వొద్దని నా రిక్వెస్ట్ అండి. ఎందుకంటే ఈ స్టంట్ చాలా ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటే సామాన్య వ్యక్తులు దేనికో అట్రాక్ట్ అయ్యి సూసైడ్లు చేసుకోవడం, చనిపోవడం, మర్డర్లో వీళ్ళే ఒక విక్టిమ్స్గా జరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. సో పొలిటికల్ అనేది మనకి సర్వీస్ చేయడానికి మనం ఎన్నుకునే వ్యక్తులు మాత్రమే, వాళ్ళ కోసం ప్రాణత్యాగాలు చేయాల్సిన అవసరం ఉండదని నా ఉద్దేశం. అలాగే ఇట్లా ట్రోల్స్ అని నిజంగా కనుక ఉంటే వాటి మీద కంప్లైంట్ ఇస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా తగ్గుతూ వస్తాయి. ఎందుకంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. తీసుకున్న కేసులు కూడా మనం చాలా చూసాం. సో ఇట్లాంటి సందర్భం వచ్చినప్పుడు ట్రోల్స్ కోసం ఆఫ్టర్ ఆల్ ఎవడండి వాళ్ళు చేసే ట్రోల్స్ కోసం సూసైడ్ చేసుకుని కుటుంబాన్ని, ఇద్దరు పిల్లల్ని, భర్తని వదిలేసి చనిపోతారా? అది చాలా ఖండించదగిన విషయం. నిజంగా ఇట్లాంటి తొక్కలో ట్రోల్స్ గురించి ఎవరు కూడా సూసైడ్ల దాకా వెళ్ళొద్దు. ఎప్పుడన్నా మీకు అన్యాయం జరిగితే కంప్లైంట్ దాకా వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కనుక వీటిని కంట్రోల్ చేసుకోవడం కుదురుతుంది. ఇక ట్రోల్స్ చేసే వ్యక్తులు 1కి 10 సార్లు ఆలోచించండి. ఇది మానసికమైన క్రైమ్. ఈ క్రైమ్కి లీగల్గా పనిష్మెంట్లు పెద్దగా తక్కువ ఉండొచ్చు, ఎందుకంటే మీ మీద ఎవడో కంప్లైంట్ ఇవ్వట్లేదు కాబట్టి. కానీ మనం ఒక దండం పెట్టుకోవడం, ఒక దేవుడి దగ్గరికి వెళ్ళటం ప్రతి ఒక్కళ్ళు చేస్తూనే ఉంటారు. ఇవి పాపం కిందకు కూడా వస్తాయి. ఒక వ్యక్తి మన వల్ల, మన మాటల వల్ల, మన చేతల వల్ల ఎందుకు ఫీల్ అవ్వాలి, ఎందుకు ఏడవాలి? వీటి గురించి 1కి 10 సార్లు ట్రోల్స్ చేసే వ్యక్తులు ఆలోచించండి. ఎందుకంటే మీ ఒపీనియన్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కరెక్ట్గా ఉండాలి, అది వల్గర్గానో నీచంగానో ఉండకూడదని నా రిక్వెస్ట్. సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.